ఈరోజు మన మధ్యలో, మన ఇంటిలో, మన జీవితంలో రాబోతున్న దేవుణ్ణి మనం ఏం చేయాలంటే ఆయనను ఆహ్వానించే వారముగా ఉండాలి, ఉందుముగాక. మీకు అద్భుత విషయం చెప్పనా? ఆయన మన ఇంటిలో ఉంటే, ఆయన మనలో ఉంటే, ఏమండి, ఆయన మనం చేస్తున్నటువంటి ప్రతి పనుల్లో ఉంటే మనకి ఎక్కడ కూడా ఓటమి పాలు ఉండదు, అపజయ పాలు ఉండదు. ఆయన మన మధ్యలో ఉంటే అనేకమైన మహత్కార్యాలు జరుగుతాయి, అనేకమైన కార్యాలు జరుగుతాయి, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. ప్రేమైన దేవుళ్ళారా, మరి ఎందుకు మన జీవితంలో కార్యాలు జరగడం లేదు అంటే ఆయన మన మధ్యలో లేకపోవడం ద్వారానే. చెప్పండి, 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 ఎందుకు కార్యం జరగడం లేదు? ఆయన, చెప్పండి, ఆయన మన మధ్యలో లేడు. ఆయన మన మధ్యలో ఉంటే మాత్రము ఏమి జరుగుతున్నాయి అంటే ఒక అద్భుతమైన కార్యాలు జరుగుతాయి, ఒక ఆశ్చర్యమైన కార్యం.